Hello friends, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు ఇక్కడ అమరావతిలో అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ ఏం పనులు జరుగుతున్నాయి ఏంటి అనేది చూద్దామండి. దానిలో భాగంగా ఇప్పుడైతే మనం N10 road దగ్గర ఉన్నాం అనమాట. చూస్తున్నారు కదా, పక్కన డ్రైనేజీకి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయండి. అలాగే ఈ రోడ్డు మొత్తం చూద్దాం. ఈ రోడ్డు పనులు అయితే ఇప్పుడు చాలా వేగంగా అయితే జరుగుతున్నాయండి. మొత్తం ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది చూద్దాం. ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. అలాగే వాయిస్ డిస్టర్బెన్స్ వస్తే ఒక కామెంట్ చేయండి. వాయిస్ డిస్టర్బెన్స్ రాకుండా అయితే చూసుకుంటా అండి. అలాగే ఈ వీడియో అనేది చివరి వరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సపోర్ట్ చేయండి. పదండి వెళ్ళి చూసేద్దాం. ఫ్రెండ్స్, మీరు చూసుకోవచ్చు ఈ డ్రైనేజీ డెక్లకి సంబంధించి పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది. చూస్తున్నారు కదండి మొత్తం పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది. అలాగే ముందు దాకా వెళ్ళి చూద్దామండి. ఇవైతే ఆర్వీఆర్ వాళ్ళు అయితే చేస్తున్నారంటండి ఈ పనులు. అలాగే చూడొచ్చు ఇక్కడ ఈ డ్రైనేజీకి కావాల్సిన ఐరన్ మొత్తం రాడ్ బెండింగ్ వర్క్స్ ఇవైతే చేసుకున్నారనమాట. అలాగే ముందు వైపుకి వెళ్ళి చూద్దామండి మనం. ఇప్పుడే ఈ ఐరన్కి సంబంధించిన మెటీరియల్ వచ్చింది, లారీలోంచి దింపుకుంటున్నారు అనమాట. ఇదిగోండి, చూడొచ్చు. ఇంకా ముందుకెళ్ళి చూద్దామండి. నిర్మించినాయండి మొన్న ఈ మధ్య. అలాగే ఇది గతంలో నిర్మించిందండి. ఈ మధ్యలో వచ్చేసి పవర్ సప్లయింగ్ డెక్ అన్నమాట. అలాగే అటువైపు కూడా చూడొచ్చు మొత్తం ఆ డ్రైనేజీ డెక్కి సంబంధించి ఈ మట్టి మొత్తాన్ని క్లియర్ చేస్తున్నారండి అటువైపు. ఒకసారి మీకు చూపిస్తా కొంచెం ముందుకెళ్ళి.
ఇదిగోండి, మనం ఉన్నది వచ్చేసి ఇది మొత్తం పవర్ సప్లయింగ్ డెక్ అండి. అలాగే ఇక్కడ చూడొచ్చు మొత్తం ఎంత హైట్లో ఉన్నామో, పవర్ సప్లయింగ్ డెక్ అన్నమాట ఇది. అలాగే అక్కడ కూడా చూడొచ్చు, ముందు వైపు ఈ డ్రైనేజీకి సంబంధించి పనులు అయితే చేస్తున్నారు. అటు వెళ్ళి చూద్దామండి మనం ఒకసారి, ఇక్కడ నుంచి చూద్దాం. ఈ పవర్ సప్లయింగ్ డెక్ ఎలా ఉందో చూడండి. లోపల అన్ని వాటర్ ఉన్నాయి, కానీ ఎంత లోతుందో చూడండి అసలు. ఇదిగోండి, ఇక్కడైతే చూడొచ్చు మీరు, ఈ నైట్ టైం చేయడం కోసం అండి వర్క్స్, ఈ లైట్స్ అన్నమాట. ఇదిగోండి, ముందు వైపు కూడా జరుగుతున్నాయండి. ఇది వచ్చేసి మొత్తం N10 road అండి. ఇప్పుడు మనం నడుస్తుంది మొత్తం వచ్చేసి ఇది పవర్ సప్లయింగ్ డెక్ అన్నమాట. అలాగే చూడొచ్చండి, SRR వాళ్ళకి సంబంధించిన వర్కర్స్ కాలనీ అండి అది మొత్తం. చూడొచ్చు మొత్తం. ఇక్కడైతే చాలా మంది వర్కర్స్ ఉన్నారండి. SRR అది మన CM గారి హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కదండి, ఆ కంపెనీకి సంబంధించిందండి అది. చూస్తున్నారు కదండి, ఈ డ్రైనేజీకి సంబంధించి కూడా భారీ డెక్కులను అయితే నిర్మాణం చేస్తున్నారండి ఈ N10 రోడ్లో. ముందు వైపు కూడా చూడొచ్చు, ఫ్లోరింగ్ అయితే వేసారనమాట కింద, దానిపైన అయితే రాడ్ బెండింగ్ వర్క్స్ అనేవి చేస్తున్నారండి ఇక్కడ.
ఇలా కింద ఫ్లోర్ వేసారు కదండి, ఇదిగోండి ఇక్కడ వేసారు, ఇప్పుడే చూడొచ్చు మీరు. ఇదిగోండి రాడ్స్ అన్ని ఇలాగా.
ఇదిగోండి, ఇప్పుడే ఇక్కడ ఫ్లోరింగ్ వేశారు, చూడొచ్చు మీరు మొత్తం. ఇదిగోండి, మళ్ళా ఫ్లోరింగ్ వేయడం కోసం అయితే రెడీ చేస్తున్నారండి. ఇదిగోండి, ఇక్కడ నుంచి చూస్తే CM గారి ఇల్లు చూడండి, బాగా కనిపిస్తుంది N10 రోడ్లో నుంచి.
ఇదిగోండి, ఫ్లోరింగ్ వేయడం కోసం సిమెంట్ అయితే పోస్తున్నారు. SRR వాళ్ళకి సంబంధించిన వర్కర్స్ కాలనీ అన్నమాట అదంతా. చూడొచ్చు మీరు. చూస్తున్నారు కదండి, పని బాగా చేస్తారు కానండి వీళ్ళకి భాష అర్థం కాదు. అన్నోళ్ళేమో తెలుగు వాళ్ళు, వాళ్ళు లెవలప్ చేస్తుంటేనేమో ఒకవైపు ఎక్కువ తక్కువ ఉందని ఆయనేమో అరుచుకుంటున్నాడు పాపం, వీళ్ళకేమో అర్థం కావట్లా. ఇదిగోండి, నేనైతే చెప్తున్నాడు ఇప్పుడు అక్కడ చేయమని. అన్నేమో చిరాకు పుట్టిస్తున్నారు అన్నకి. మరి మనం N10 రోడ్లోంచి వస్తే సీఎం గారి ఇల్లు కూడా చాలా చక్కగా కనిపిస్తుందండి. ఇది వచ్చేసి E6 road అన్నమాట. చూడొచ్చు ఈ N10 రోడ్లో ఎన్ని ఎక్సలరేటర్లు ఉన్నాయో ఇక్కడ. అలాగే చూస్తున్నారు కదండి, మొత్తం పక్కన చాలా లోతుగా తవ్వుతున్నారండి ఆ డ్రైనేజీకి సంబంధించి. చూద్దాం మనం. ఈ వీడియో అనేది మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సపోర్ట్ చేయాలని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఆపి మీకు చూపిస్తా అండి కొంచెం లోపలికి వెళ్ళి. ఇదిగోండి చూడొచ్చండి, సీఎం గారి ఇల్లు ఎంత చక్కగా కనిపిస్తుందో ఇక్కడ నుంచి. ఇది వెనక పక్క అండి సీఎం గారి ఇంటికి, చూడొచ్చు మీరు. అలాగే ఇక్కడ కూడా N10 రోడ్డుకి సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయండి, చూస్తున్నారు కదా. మనం ముందుకెళ్ళి చూద్దామండి, మీకు ఇంకా క్లియర్గా చూపిస్తాం ముందుకెళ్ళి. అదిగోండి విటిఏపి యూనివర్సిటీ కనిపిస్తుంది, చూశారు కదా.
చూస్తున్నారు కదండి పైదాకా. ఇవి మొత్తం ఏంటంటే అండి, గతంలో నిర్మించడం కోసం మొత్తం తవ్వారండి. కాకపోతే ఈ వర్షాలు ఇవి పడటం వల్ల మట్టి అయితే జారిపోయింది అనమాట. గుంటల్లోకి జారిపోయి మళ్ళా పూడిపోయినాయి అన్నమాట. దాన్ని అయితే ఇప్పుడు మళ్ళా తీస్తున్నారండి. మీరు చూడొచ్చు, ఈ పవర్ సప్లయింగ్ లైన్ డెక్ అయితే నిర్మించే ఉంది. అలాంటప్పుడే తీసుంటారండి. ఇప్పుడైతే ఈ రోడ్డు పనులు చాలా వేగంగా మొదలు పెట్టారు, చూడొచ్చు మీరు. ఒకసారి మనం కొంచెం ముందుకెళ్ళి చూద్దాం. ఇది కూడా గతంలోనే నిర్మించిందండి ఈ డ్రైనేజీ డెక్. దానికోసం ముందు వైపు ఆగిపోయిన దాన్ని అయితే క్లియర్ చేశారన్నమాట, చెత్త మొత్తాన్ని చూడొచ్చు మీరు. అలాగే ఇప్పుడు మనం కొంచెం ముందుకెళ్ళి చూపిస్తాం మీకు. చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే మనం మళ్ళా పవర్ సప్లయింగ్ డెక్ మీదకి వచ్చామన్నమాట. ఇక్కడ నుండి చూడొచ్చు మీరు చివరి దాకా. అలాగే మీకు కొంచెం లోపలికి దిగి చూపిస్తా. ఇదిగోండి, ఇక్కడ కూడా డ్రైనేజీ సంబంధించి పనులు జరిగినాయి అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇదిగోండి చూడండి ఎంత హైట్గా ఉందో. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చండి మీరు. మూడు ఎత్తులండి చూడొచ్చు మీరు. ఇక్కడ కింద నుంచి తీసి ఒక ఎక్సలేటర్ పైకి వేస్తుంటే అక్కడ నుంచి తీసి ఇంకా పైకి వేస్తుందండి. ఇంకోటి అక్కడ నుండి తీసి ఇంకా పైకి వేస్తున్నారు అనమాట మొత్తం చూడొచ్చు మీరు. అక్కడ కూడా చూడొచ్చండి, పైన ఇంకా ఒక జేసీబీ ఉంది పై వైపు.
ఈ మొత్తం పూడిపోయిందండి. గతంలో మొత్తం బాగా తవ్వింది అన్నమాట లోతుకి. ఈ మొత్తం పూడిపోవడం వల్ల మళ్ళా మొదటి నుంచి పని చేసుకోవాలి అన్న ఇదిలో అయితే జరుగుతుంది అనమాట పని. చూడొచ్చు మొత్తం ఎంత మట్టి జారిందో. ఏంటంటే అండి, ఇవి లోతుగా తవ్వుతున్నారు కదండి ఈ డ్రైనేజీకి సంబంధించి, బాగా లోతుగా ఈ రోడ్డుకి లెవెల్ కన్నా తక్కువలో రావాలన్నమాట. ఎందుకంటే దానిపైన మనకి రోడ్స్ ఇవన్నీ వస్తాయి అన్నమాట డ్రైనేజెస్ దగ్గర. దానివల్ల ఏంటంటే ఇవి మళ్ళా బాగా లోతుగా తవ్వాల్సి వస్తుందండి. మట్టి మొత్తం చూసారా ఇక్కడ దాకా జారిపోయింది అనమాట. ఆ మట్టి మొత్తం అలా గుంటలోంచి పైన మెరకలో ఉన్న మట్టి కూడా ఈ వర్షానికి పల్లంలోకి జారిద్ది కదండి, అలా జారిన మట్టి అన్నమాట. మొత్తం డబల్ పని అవుతుందండి. చూడొచ్చు మీరు, ఈ మొత్తం చూడొచ్చు మీరు. ఇదిగోండి మనమైతే విట్ ఏపీ యూనివర్సిటీ దాకా అయితే వచ్చామండి. ఫ్రెండ్స్, మన N10 రోడ్లో జరుగుతున్న పనులు అయితే చూసారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చే ఉండిద్ది, నచ్చితే ఓ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. ఇలా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చెక్ చేయండి. అమరావతిలో జరిగే ప్రతి పని వీడియో లాగా తీసి మీకైతే చూపెడతా అండి. Thanks for watching friends. అలాగే మన ఛానల్కి నేమ్ అనేది మారుద్దాం అనుకుంటున్నా అండి. ఒక మంచి నేమ్ ఉంటే అది కూడా కామెంట్ అయితే చేయండి, ఏ నేమ్ పెడితే బాగుండిద్ది ఏంటి అనేది. Thanks for watching friends.